ఫ్రెండ్స్, తండ్రిని పదిహేను కత్తిపోట్లతో పొడిచి చంపిన కొడుకు. ఫ్రెండ్స్, నేటి సమాజంలో ప్రతి తండ్రి చూడవలసిన వీడియో. అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, అసలు పిల్లలు తల్లిదండ్రులపై ఎందుకు ఇలా తిరగబడుతున్నారు అనే విషయాలు మనం ఈ పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మద్యం మనిషిని ఏమైనా చేస్తుంది. ఆ మత్తు కన్నవాళ్ళని పొట్టన పెట్టుకున్న సందర్భం లేకపోలేదు. ఆ యువకుడు చదివాడు. మద్యం మత్తుకు బానిసై ప్రభుత్వ ఉద్యోగం పోగొట్టుకున్నాడు. చివరకు తండ్రిని సైతం వదలలేదు. పట్టరాని కోపంతో అర నిమిషంలో పదిహేను కత్తిపోట్లు పొడిచాడు. సంచలనం రేపిన ఈ ఘటన ఛత్తీస్గఢ్లో వెలుగు చూసింది. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. అయితే ఛత్తీస్గఢ్లోని బలోదా బజార్ జిల్లాలో నరేంద్ర సింగ్ చావ్లా అనే వ్యక్తి వికలాంగుడు. అతనికి చిన్న వాచీల షాపు ఉంది. అయితే దాని మీద వచ్చిన ఆదాయంతో జీవనం సాగిస్తున్నాడు. అతనికి కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు అమర్జిత్ సింగ్ చావ్లా. బాగానే చదివాడు, టీచర్గా ఉద్యోగం చేసేవాడు. ఆ తర్వాత మద్యానికి బానిసయ్యాడు. తప్పుడు ప్రవర్తన కారణంగా ఉద్యోగం కోల్పోయాడు. చివరకు తండ్రిని నిందించడం మొదలుపెట్టాడు. తండ్రి వల్లే తన జీవితం నాశనం అయిందని మద్యం మత్తులో వాగేవాడు. అయితే జూన్ పదిహేడున పదిహేడున అకస్మాత్తుగా కొడుకు అమర్జిత్ చావ్లా బైక్పై నేరుగా షాపులోకి ఎంట్రీ ఇచ్చాడు. షాపు నుంచి నరేంద్ర సింగ్ బయటికి వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. తనతో తెచ్చుకున్న కత్తితో మెడపై అర నిమిషంలో పదిహేను కత్తిపోట్లు పొడిచాడు. అయితే పెద్ద ఆయన అలాగే నిలబడి ఉండిపోయాడు. దీన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కొడుకు అమర్జిత్ సింగ్ని అరెస్ట్ చేశారు. తీవ్రంగా గాయపడిన నరేంద్ర సింగ్ చావ్లా ఆసుపత్రికి తరలించారు. ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిల్లలు తయారవుతున్నారు. Thank for watching friends.